Hi friends, welcome to my channel. భూమి గగన్ ఇద్దరూ కలిసి రెస్టారెంట్కి వెళ్తారు. భూమి అక్కడ అట్మాస్ఫియర్ని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉండగా భూమిని మైమర్పుగా చూస్తూ ఉంటాడు గగన్. గగన్ చూపులని గమనించిన భూమి తలతిక్క గారు అని పిలవగానే చెప్పండి తైతక్క గారు అని అంటూ ఉంటాడు రొమాంటిక్గా గగన్. మనం రెస్టారెంట్లో ఉన్నామండి, మీరు నన్ను అలా కొరుక్కు తినేస్తే అని భూమి అనగానే గగన్ తన చూపుని తిప్పుకుంటాడు. ఇక మెల్లిగా ఆ భూమితో ప్రేమలో పడిపోయి మళ్ళీ టేబుల్ పైనున్న భూమి చైన్ని టచ్ చేయాలని గగన్ చూడగానే మళ్ళీ అది పబ్లిక్ ప్లేస్ అనుకుని తన చైని వెనక్కి తీసుకోపోతున్న గగన్ చైని గట్టిగా పట్టుకుంటుంది భూమి. అలా వాళ్ళిద్దరూ చేతులు పట్టుకొని ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ గగన్ ప్రేమని పసిగట్టిన భూమి ఇన్నాళ్ళు మనసులో ఇంత ప్రేమ దాచుకొని నన్ను దూరంగా ఎందుకు పెట్టారు అని భూమి అడగగానే నీకోసమే అని గగన్ అనేస్తాడు. ఓ భూమి షాక్ అవుతుంది. నా కోసమా, ఎందుకు అని భూమి అడుగుతూనే నన్ను ఏడ్పించడం అంత సరదానా మీకు అని అంటూ ఉంటుంది భూమి. నేను ఒక ప్రశ్న సూటిగా అడుగుతాను, నువ్వు నిజం చెప్తావా? నీకోసమే అంటే నమ్మట్లేదు కదా నువ్వు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి కూడా కాస్త సీరియస్గా చూస్తూ ఉంటుంది గగన్ని. అప్పుడు గగన్ ఇలా అంటుంటాడు, ఒకరోజు ఎవరైనా నిన్ను మీ నాన్న ముఖ్యమా నేను ముఖ్యమా, మా ఇద్దరిట్లో ఎవరినే ఒక్కరినే సెలెక్ట్ చేసుకోమంటే చెప్పు భూమి, నువ్వు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావు? మీ నాన్నని సెలెక్ట్ చేసుకుంటావా, నన్ను సెలెక్ట్ చేసుకుంటావా అని గగన్ ఒక్కసారిగా భూమిని అడగగానే భూమి షాక్ అయి గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు నిజంగా భూమి ఏం సమాధానం చెప్తుంది? ఈ ప్రేమ పరీక్షలో భూమి గెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.